నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కవిత గారు రాసిన లేఖ ఎలా బయటకు వచ్చింది అని కవిత గారే ఆశ్చర్యపోతున్నారు. నేను రాశాను లేఖ, అది బయట వచ్చింది. దీనికి ఎవరు పార్టీలో నాపై అంతర్గత కుట్రలు కుతంత్రాలు చేసే ఆ దయ్యాలే నా లేఖను లీక్ చేశాయి. కేసీఆర్ గారు దేవుడు, దేవుడి చుట్టూ దయ్యాలు ఉన్నాయంటున్నాడు. ఎవరు ఆ దయ్యాలు? హరీష్ రావు గారా, కేటీఆర్ గారా, లేకపోతే ఇంకెవరు దయ్యాలు అనేది కూడా చెప్తుంది. ఇంకేమిరంటే బీఆర్ఎస్లో ముసలం కవితో కలకలం రేపింది. పార్టీలో లుకలుకలు బహిర్గతం అవుతున్నాయి. పార్టీలో ఆధిపత్య పారు కోసం మూడు కొట్లాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబంలో ఎలా లుకలుకలు బయటపడాయో సేమ్ బీఆర్ఎస్ పార్టీలో కూడా అలాగే లుకలుకలు పడుతున్నాయి. పడుతూ ఆయన ఏమంటున్నారంటే కవిత గారు, కేసీఆర్ గారు దేవుడండి, ఆయనే మా నాయకుడు, నాన్నకు లేఖ వెనక వ్యక్తిగత ఎజెండా ఏం లేదు, రాసింది నేనే, తరచు ఫీడ్బ్యాక్ ఇస్తుంటా, పార్టీలో అన్ని స్థాయిల వారు అనుకుంటున్న విషయాలే నేను ఆ లేఖలో ప్రస్తావించాను అని కవిత గారు అంటున్నారు. ఆ లేఖ బయటపడితే ఇతరుల పరిస్థితి ఏమిటి? లోపాలపై చర్చించాలి, కోవర్ట్లను తప్పించాలి, అప్పుడే పార్టీ పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. అమెరికా నుంచి తిరిగి వచ్చిన కవిత చేసిన వ్యాఖ్యలు, ఆమె చెప్పిన దయ్యాలు ఎవరంటూ విస్తృత చర్చ. ఎవరండి ఆ దయ్యాలు? కవిత గారు చెప్పిన దయ్యాలు ఎవరు? కేటీఆర్ గారా, హరీష్ రావు గారా? పదేళ్ళు అధికారాన్ని పరిపాలించుకున్నారండి. పదేళ్ళు కేసీఆర్ కుటుంబం మస్తు సంపాదించుకున్నారు. వేల కోట్లు, ఎన్ని కోట్లు అనేది అని చెప్పలేం కానీ వేల కోట్లు సంపాదించుకున్నారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారితో చేతులు కలిపిన కేసీఆర్ గారు పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మీను తెలియకుండా ఎన్నో చేశారు అని చేశారు. కానీ రేవంత్ రెడ్డి గారు వీటి మీద కానీ వాళ్ళ కుటుంబం మీద సిట్ దర్యాప్తు కానీ ఏదైనా చేపిస్తే వాళ్ళు పడిన కోట్లన్నీ బయటపడతాయి. కానీ రేవంత్ రెడ్డి గారు దాన్ని జోలికి పోవట్లేదు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి మీద చేస్తున్న ఈ మద్యం కుంభకోణం చూడండి, వేల కోట్లు. అట్లాగా పదేళ్లలో బీఆర్ఎస్ ఎంత సంపాదించుకున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు, తెలంగాణ వచ్చిన పేద ప్రజలకు ఒరిగింది తక్కువ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు మటుకు చాలా లబ్ధి పొందారు. తెలంగాణ తెచ్చుకునింది తెలంగాణ ప్రజల కోసమా, కేసీఆర్ కుటుంబం కోసం అనేది అర్థం కాకుండా ఉంది.
నిన్న కవిత గారు చూస్తే అదే నడుస్తుంది. ఇంకొకటి కూడా కవిత గారు ఏమంటే కొత్త కొత్త పార్టీ పెడతారనే ప్రచారం కూడా వినిపిస్తుంది కవిత గారు. ఎందుకంటే ఆ పార్టీలో ఇమల్లేము, ఎందుకంటే అంతర్గత కుమ్ములాట్లు ఎక్కువైపోయినాయి. కేటీఆర్, హరీష్ రావు, కవిత గారు వీళ్ళు ముగ్గురు అంతర్గత పోరులో కొట్లాడుకుంటున్నారు. దీన్ని ఈ లేఖ లీక్ అయింది ఎవరు, ఈ పార్టీలో దయ్యాలు ఎవరు అని ఆయన అమెరికా నుంచి శుక్రవారం రాత్రి హైదరాబాద్కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడారు. తాను తన కుమారుడి గ్రాడ్యుయేషన్ వేడుకకు హాజరై తిరిగి వచ్చేసరికి లేఖ లీక్ అయిందంటూ హంగామా జరుగుతుంది. ఈ లేఖ రెండు వారాల క్రితము కేసీఆర్కు తానే రాసిందని స్పష్టం ఇచ్చారు. గతంలో కూడా కేసీఆర్కు తన అభిప్రాయాలను ఇలా లేఖ ద్వారా చెప్పానని ఆమె పేర్కొన్నారు. చూడండి, లేఖ రాసింది నేనే. ఇదంతా ఇవాళ పార్టీలో ఇప్పుడు బాగా సంపా పదేళ్ళు సంపాదించుకున్నారు. అప్పుడు ఏమీ కనిపించలేదు. ఇప్పుడు అధికారం పోయే గుడికి ఇంకా అధికారం రాదు అనేది వాళ్ళకు తెలిసిపోయింది. ఎందుకంటే బీ బీజేపీ పార్టీ బాగా బలపడుతుంది, కాంగ్రెస్ బలంగా ఉంది. ఈ రెండు పార్టీలను తట్టుకొని ఇంకా బీఆర్ఎస్ ముందుకు వెళుతుందా అనడానికి కూడా చాలామంది వెనక ముందు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కాళేశ్వరం కావచ్చు, అన్నీ కుంభకోణాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. లక్ష కోట్లు కట్టిన కాళేశ్వరమే పరిస్థితి ఏమైందో కూడా అందరికీ తెలుసు. వీళ్ళు చేసిన కుంభకోణాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటికే బయటకు వస్తున్నాయి. ఇంకా పార్టీలో కూడా ముందుంది ముసలం, ఇంకా బహిర్గతాలన్నీ. బీఆర్ఎస్లో కవిత కలకలం, పార్టీలో లుకలుకలు బహిర్గతం, కేసీఆర్ చుట్టూ దయ్యాలెవరు, కవిత లేఖ ఎక్కడికి దారి తీస్తుంది, ధిక్కారాన్ని కేసీఆర్ సహిస్తారా, కూతురే ప్రశ్నించడంపై ఆందోళన. ఇప్పుడు కవిత గారిని ఏమన్నా సస్పెండ్ చేయాలా కేసీఆర్ గారు? ఎందుకంటే ఆయన ఆయనే ధిక్కారం స్వరం ఇప్పించి వినిపించింది. ఈ అసమ్మతి గళం వినిపించిన నేతలను బయటకు పంపించింది చరిత్ర వాళ్ళలో. దీని మీద కాంగ్రెస్పై వ్యతిరేకత పెంచామన్న జోష్ ఆవిరి, కవిత కొత్త పార్టీ పెడతారనే ప్రచారము. చూడండి, కవిత గారు కొత్త పార్టీ పెడతారనే ప్రచారము నడుస్తుంది. నేడు కేసీఆర్ వద్దకు కవిత మాట్లాడే ఛాన్స్ ఉంది. మళ్ళీ లేఖ ఎందుకు రాశారు ఏమనేది కూడా తెలిసేట్టుగా ఉందండి. దీని మీద బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ లేఖ ఒక డ్రామా అండి వాళ్ళు అని అంటున్నారు. ఇంకా మంత్రి కోమటిరెడ్డి గారు కానీ దీనికి కేసీఆర్ గారు జవాబు చెప్పాలని పొన్నం ప్రభాకర్ గారు అంటున్నారు. కేసీఆర్ దేవుడైతే దయ్యాలు ఎవరు అని కవిత గారిని ప్రశ్నలు అడుగుతున్నారు. ఈ బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళంతా ఆ కవిత లేఖలో విషయం లేదు, వారి మధ్య మాటలేనన్న సంగతి ఇప్పుడే తెలిసింది. కాబట్టి అంతర్గత పోరుకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది అనేది అందరికీ తెలిసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవితకు తెలంగాణ జాగృతి ఘన స్వాగతం. స్వాగత బ్యానర్లన్నీ నీ నీలిరంగుల్లోనే కనిపించిన గులాబీ జెండాలు, బ్యానర్లతో కనిపించని బీఆర్ఎస్ పేరు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ ఫోటోలు, భారీగా తరలిచ్చిన అభిమానులు, కవితక్క సీఎం అంటూ నినాదాలు. చూడండి, నిన్న ఎయిర్పోర్ట్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తరపున కానీ ఎవరు కానీ పోటీలు పెట్టలేదు. తెలంగాణ జాగృతి ద్వారా ఆయనకు స్వాగతం పలికారు, భారీ జనాలు వచ్చారు. కానీ అక్కడ కేటీఆర్ గారి పేరు కానీ హరీష్ రావు పేరు కానీ బీఆర్ఎస్ జెండాలు కనిపించట్లేదు. దీన్ని బట్టి చూస్తే కవిత గారు కొత్త పార్టీ పెడతారు, బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలాట లుకలుకల్లో ఉంది అనేది అందరికీ తెలిసింది. ఇంకా ముందు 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 ముసలం ఏముంది? కవిత గారు కొత్త పార్టీ పెడతారా? దీని మీద కేటీఆర్ కేసీఆర్ గారు ఏం రియాక్షన్ ఇస్తారు? కవిత గారిని సస్పెండ్ చేస్తారా చేయరా? దీని మీద కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఏం మాట్లాడతారు అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడు కవితే కవిత కొత్త పార్టీ పెడతారనేదే ప్రచారము నడుస్తుంది. నిన్న ఎయిర్పోర్ట్లో తెలంగాణ జాగృతి వాళ్ళు వచ్చి ఘనస్వాగతం పలికారే తప్ప బీఆర్ఎస్ పార్టీ తరఫున పార్టీ జెండాలతో ఎవరూ ముందుకు రాలేదనే దానికే ఈ ఉదాహరణ మనకు తెలుస్తుంది. కాబట్టి బీఆర్ఎస్లో ముసలం అనేది స్టార్ట్ అయ్యింది. ఇది ఎంతవరకు దారి తీస్తుంది అనేది నిదానంగా మనకు తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.